Welcome to Popcorn T V. Akhanda two కోసం Balayya అభిమానులు పూజలు చేస్తుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ విన్నాం. సో అది ఏంటో మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
Sir, Akhanda two release premiere షోలు, బుక్ my షోలో టికెట్లు ఓపెన్ అయ్యాయి, అన్నీ అయిపోయింది. వారం రోజుల సంది చాలా చాలా అంటే చాలా చర్చలు జరిగాయి దాని మీద. కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే శ్రీనివాస్ రెడ్డి అనే అతను టికెట్ల పెంపు మీద పిటిషన్ వేశారని ఒక న్యూస్ వచ్చింది. సార్ ఏంటి సార్ ఇదంతా, ఇదంతా ఎందుకు జరుగుతుందంటారు? అసలు Balayya గారి సినిమాలకి ఎందుకు ఇన్ని అడ్డంకులు వస్తున్నాయి?
అంటే దీని వెనకాల కొన్ని దుష్టశక్తుల ప్రమేయం ఉంది అనేది ఇప్పుడు అర్థమవుతుంది.
ఓకే,
ఒకటి పోతే ఒకటి, ఇంకో పిటిషన్ పడినా ఆశ్చర్యపడక్కర్లా, ఇంకా కాసేపు ఆగితే ఇంకొక పిటిషన్ ఏమైనా పడుతుందేమో. ఎందుకంటే ఎన్ని శక్తులు ఉన్నాయో తెలియదు మనకి.
సో జీ గ్యాంగ్ కూడా
జీ గ్యాంగ్ అంటే మరి జీ గ్యాంగ్ పాత్ర ఉందో లేదో తెలియదు. ఇప్పుడు ఏ గ్యాంగ్ పాత్ర, బి గ్యాంగు, సి గ్యాంగు. ఇప్పుడు సి గ్యాంగ్ సి గ్యాంగ్ అంటే ఎవరో, జీ గ్యా జే గ్యాంగ్ అంటే ఎవరో మనకేం చెప్పలేం. కానీ ఏ గ్యాంగ్ ఉన్నా కానీ దీన్ని అడ్డు విడుదలను అడ్డుకోలేవండి.
ఓకే,
అఖండ టూ విడుదలను అడ్డుకోలేవని నా నా ఇది. కోర్టు కూడా విచారిస్తుంది. వాళ్ళు పిటిషన్ వేశారు, లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. ఇప్పుడు విచారించిన తర్వాత దీన్ని వాయిదా వేసే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పిటిషన్ గతంలో కూడా పడినాయి, అనేక సందర్భాల్లో పిటిషన్ పడినాయి, పడకుండా ఏమీ లేవు. ఇప్పుడు కొన్ని సినిమాలకి ఇచ్చి కొన్ని సినిమాలకి ఇవ్వకపోతే బాగోదు కదా. గతంలో ఓజీకి ఇచ్చారు కదా, మరి అంతకుముందు వీరమల్లుకి ఇచ్చారు కదా, అంతకుముందు మరి సంక్రాంతి సినిమాలు బోర్డు పెద్ద సినిమాలు వచ్చినాయి. ఆల్మోస్ట్ ఆల్ అన్ని పెద్ద సినిమాలకి పర్మిషన్స్ ఉన్నాయి.
అంటే నేను ఇవి చూస్తుంటే ఈ గత వారం రోజులుగా ఏదో ఒక రకమైన అడ్డంకులు అయితే వస్తున్నాయి కాబట్టి, సో ఇప్పుడు కూడా ఆల్రెడీ నిన్న ఓవర్సీస్లో చాలా వరకు కలెక్షన్లు బద్దలు కొట్టేసి క్రాష్ అనే అనుకోవాలి. సో ఇవాళ మార్నింగ్ నుంచి కూడా టికెట్లు కూడా చాలా ఇదైపోయింది. బుక్ my షోలో అసలు దొరకట్లేదన్న అట్టుగా కూడా ఉన్నారు అభిమానులు. కానీ ఇప్పుడు రాజకీయంగా ఏమన్నా కక్ష సాధిస్తున్నారంటారా?
అంటే ఆ మధ్యనేమో మొన్న సినిమా హైకోర్టు ఆపమని చెప్పినప్పుడు, చెన్నై హైకోర్టు, తమిళనాడు హైకోర్టు ఇచ్చినప్పుడేమో కొంతమంది హీరోలు ఉన్నారు వెనకాల అని చెప్పి అప్పుడు అన్నారు. మరి అంతా అయిపోయింది. ఇప్పుడు మరి ఒక శ్రీనివాసరెడ్డి అని ఆయన మళ్ళీ ఈ పిటిషన్ వేశారు. ఇంకా ఎంతోమంది ఆయన వెనకాల ఎవరున్నారో లేకపోతే ఈయనే వేశారా అనేది మనకు తెలియదు. ఇక్కడ ఒక విషయం గమనించాలి, తెలంగాణలో పెంచిన రేట్లు తక్కువే, ఏపీలో ఎక్కువ ఎక్కువ పెంచారు, తెలంగాణలో తక్కువ పెంచారు.
అదే యాభై వందే.
ఇంకా చెప్పాలంటే అది తక్కువ. అంటే ప్రీమియర్ షోలకి ఆరు వందలు పెట్టారు. ప్రీమియర్ షోలకి దాదాపు నాకు తెలిసి ఒక రికార్డు స్థాయిలో కలెక్షన్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇప్పుడు కొను టికెట్ కొనుక్కుని ఇప్పటికీ చాలామంది కొనుక్కున్నారు కూడా. ఎవరో పిటిషన్కి ఇంతమందిని బలి చేయడం కరెక్ట్ కాదుగా కోర్టు కాడ. అందుకనే కోర్టు వెంటనే నిర్ణయం తీసుకోవద్దు, దీని మీద మళ్ళీ విచారణ తర్వాత చేస్తామని చెప్పి వాయిదా వేస్తారు. పైగా గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మధ్యలో ఆపడం అనేది సాధ్యం కాదు, సాధారణంగా ఇన్వాల్వ్ కావు కోర్టులు. అలా అనుకుంటే ప్రతి దానికి గవర్నమెంట్ అడ్డుకుంటే ఇంకా ప్రభుత్వాలు ఉన్నది ఎందుకు? వాళ్ళు పనిచేయలే పనిచేయాలి కదా.
కాబట్టి నేను అనుకోవడం కోర్టు అయితే దీన్ని వాయిదా వేసే అవకాశాలు ఉంటాయి,
ఈ పిటిషన్ అనేది వాయిదా పడే అవకాశం ఉందంటారు.
అంతేగాని సినిమాని ఆపమని ఏం చెప్పు. నాకు తెలిసి నాకు తెలిసి అది జరుగుద్ది.
సార్, ప్రీమియర్ షో ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది సార్ ఇవాళ?
తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతుంది. అంటే కొన్ని థియేటర్లు తొమ్మిది గంటలకి, కొన్ని థియేటర్లు తొమ్మిదిన్నరకి, కొన్ని థియేటర్లు పది పావుకి, కొన్ని పది యాభైకి ఇట్లా ఉన్నాయి. అంటే అంతకుముందు కొన్ని సినిమాలు ఆడుతూ ఉంటాయి కాబట్టి ఆ షో అయిన తర్వాత కొన్ని వేసుకుంటున్నాయి.
సో రేపు ఎన్ని షోలు ఉండబోతున్నాయి?
అంటే ఇప్పుడు నైటే చాలా వరకు పడిపోతాయి, చాలా వరకు షోలు పడతాయి. పొద్దున్న ఏడు గంటల నుంచి షోలు ఉన్నాయి. మార్నింగ్ ఏడు గంటల నుంచే ఇప్పుడు ఏషియన్ లక్ష్మీ కళ దగ్గర ఏడు గంటలకి ఒక షో ఉంది. అలా ఏడు గంటలకు కొన్ని ఉన్నాయి, కొన్ని తొమ్మిది గంటలకు ఉన్నాయి. ఇక్కడ మార్నింగ్ ఏడు గంటల నుంచి కంటిన్యూగా షోలు ఉంటాయి.
ఓకే.
వాళ్ళు ఇక అన్లిమిటెడ్గా షోలు వేసుకునే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి.
సో ఈ పిటిషన్ని మనం సీరియస్గా తీసుకోవాల్సిన
టికెట్ కూడా కంఫర్ట్గా దొరుకుతున్నాయి. ఈ పిటిషన్ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. టికెట్లు కూడా అంటే స్టార్టింగ్లో ఏంటంటే రష్ ఉంటుంది, కానీ కొన్ని బ్లాక్ చేసి ఉంటాయి పై సీట్లు, అవన్నీ వదులుతారు, నిదానంగా వదులుతారు. కాబట్టి టికెట్ దొరకలేదని మనం ఇది అవ్వాల్సిన ఏం లేదు, ఖచ్చితంగా టికెట్లు దొరుకుతాయి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అసలే సినిమా వాళ్ళు టెన్షన్ పడ్డారు ఇప్పుడు దాకా, మళ్ళీ కొత్త టెన్షన్ స్టార్ట్ అయింది. దీనికి ముందు ప్రేక్షకులు కూడా ఇప్పుడు ఆల్రెడీ సోషల్ మీడియా సపోర్ట్ ఉంది కాబట్టి ఈ సినిమాని వాడు సోషల్ మీడియా మోస్తుంది, వీళ్ళకి అన్యాయం జరిగింది, సోషల్ మీడియా మోస్తుంది. అభిమానులు కూడా, Balayya అభిమానులు పక్క, ప్రేక్షకులు పక్క, వీళ్ళకి చాలా నష్టం జరిగింది, మనం భర్తీ చేద్దామని రేపు వెళ్లకుండా ఈ రోజు షోలో ఎక్కువ రేటు పెట్టి చూస్తే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి నేను అనుకోవడం ఈ పిటిషన్ వల్ల పెద్ద ప్రయోజనమే ఉండదనుకుంటున్నాను.
సో శ్రీనివాస్ రెడ్డి గారు వేసిన పిటిషన్ మీద మనం భయపడాల్సిన అవసరం లేదంటున్నారు మన హేమసుందర్ గారు. సో చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.